హలో మిస్టర్ హేతువాదులారా, మీ ఆంగ్లేయుల ప్రకారం పదమూడవ శతాబ్దంలో మార్కోపోలో, పద్నాలుగవ శతాబ్దంలో బటూటా, పదిహేనవ శతాబ్దంలో కొలంబస్, వాస్కోడిగామా, పెరోటా కోవిలా, ఇలా ఆ తర్వాత అనేక మంది సముద్రయానాలు చేశారు. అవునా? దీనికే చంకలు గుద్దుకుంటూ ప్రపంచంలో మొట్టమొదటిగా సముద్ర నావికులు ఆంగ్లేయులే, వాళ్ళు రాకపోతే నీకు నాగరికత లేదు అంటూ అవహేళన చేస్తున్న హైందవ వ్యతిరేకవాదులారా, ఒక్కసారి ఇది చూడండి. దీని పేరు బాణస్తంభ అంటారు దీనిని. ఇది గుజరాత్ లోని పశ్చిమ తీరంలో సోమనాథ్ దేవాలయం దగ్గర ఉంటుంది. ఇది ఏమిటో మీకు తెలుసా? ఒక్కసారి కళ్ళు పెద్దవిగా చేసుకొని చూడండి. దీనిపైన ఒక గ్లోబ్ ఉంది మరియు దీని కింద ఒక శాసనం కూడా ఉంది. ఆ శాసనం ఏమిటంటే ఆ సముద్రాంత దక్షిణ ధ్రువ పర్యంత అబాధిత జ్యోతిర్మార్గం అని రాసి ఉంటుంది. దీని అర్థం ఏమిటో తెలుసా? ఆ స్తంభం ఉన్న పాయింట్ దగ్గర నుండి దక్షిణ ధ్రువం వరకు ఎలాంటి అడ్డంకులు లేవు. వాస్తవానికి ఆ పశ్చిమ తీరం నుండి అంటార్క్టికా దక్షిణ ధ్రువం వరకు దాదాపు తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కిలోమీటర్లు, సుమారు పదివేల కిలోమీటర్ల దూరం ఉంది. ఎలాంటి అడ్డంకులు లేవు అని అక్కడ ఎంతో స్పష్టంగా ఎవరో వెళ్ళి వచ్చినట్టు ఎంత చక్కగా చెప్పారు చూడండి. ఈ స్తంభం ఎప్పుడుదో తెలుసా? ఆరవ శతాబ్దం నాటిది. మీ ఆంగ్లేయులు వారి దేశాలు నిద్ర లేవక ముందే ప్రపంచాన్ని చుట్టి వచ్చింది భారతదేశం. విశ్వ భారతం నా భారతం, జాగో హిందూ. దీనిపై మీ అభిప్రాయాలు?